ఈ బ్రదర్ కు మాడ మీద రెండు సుడులున్నట్టున్నాయి కదా అందుకేనేమో ఒక్కటేసారి ఇద్దరు తోటి ఏలుబట్టి పోలు తిరుగుతున్నాడు ఇట్లా ఆ బక్కకున్న ఒక్క బ్రదరే ఇద్దరి మెడల మూడు ముళ్ళు వేసి వచ్చిన నలుగురి చుట్టాల నడువ పంచభూతాల సాక్షిగా మిమ్ములన ఆరో ప్రాణంగా చూసుకుంటా అని ఏలు ఏడు అడుగులు వేసిండి ఇట్లా కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం గుమ్నూరులో అయింది ఈ ఇద్దరు పెండ్ల మొగని పెళ్లి సూర్యదేవ్ అనే ఈ బ్రదరు నా గుండెల్లో నాలుగు కవాటాలు ఉన్నాయి కదా అని చెప్పి ఎట్ టైం ఇద్దరికి ఆ గుండెగాదులలో సోటిచ్చిండట లాల్దేవి జలకర్ దేవి అనే ఇద్దరు పెళ్లి పిల్లలుగా ఇద్దరు అక్క చెల్లలు అనుకునేరు కాదు ఒక్కూరోలు కూడా కాదు ఇద్దరు వేరు వేరు ఊరోళ్లే ముక్కోనపు ప్రేమ గురించి ముందే చెప్పుకున్నారట ఇక నువ్వు లేకుండా మేము ఉండలేమని ఫిక్స్ అయ్యారట ఇదే ముచ్చట పెద్దలకు చెప్తే అద్దనకుంట పెళ్లి పత్రికలు కొట్టించి మరీ లగ్గం చేసిరు ఇక పెళ్లికొచ్చిన చుట్టాల నడివిట్లనే పిలగాడు ఇద్దరు భార్యలను ముద్దుగా చూసుకుంటా అని బాండు కాయుధం కూడా రాసిచ్చిండు ఏ పోరున్నా మంచిదే గాని సౌతి పోరు ఉండొద్దు అంటారు కదా మరి ఆ ఉపద్రవాన్ని ఏ ఉద్దండులు కూడా పేరు ఈ బ్రదర్ ఎట్లా జయిస్తాడో ఏందో